మన ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నెక్స్ట్ ఏమో జగన్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకనండి?
ఇప్పుడు అన్ని పథకాలు అమలు చేస్తున్నాడు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా అనేక పథకాలు పెట్టి ఎదరికి తీసుకెళ్తానని ఆశిస్తున్నాం.
అంటే పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదా.
పథకాలు సోమరిపోతులు అయ్యి పథకాలు ఏం పెట్టలేదు కదా. పదివేలు ఇస్తున్నాడు ఆటో వాళ్ళకి, ఆ పదివేలు ఇన్సూరెన్స్ అయ్యి కట్టుకోమని ఇస్తున్నాడు. అలాగే ఇంకా అనేక డబ్బులు మావి కూడా అవుతున్నాయి. మళ్ళీ అమ్మఒడి ఇస్తున్నాడు పదిహేను వేలు, మనం నలభై వేలు ఎట్టి చదివించుకుంటున్నాం. లేదా ఎలిమెంటరీ స్కూల్లో గట్టా వేస్తే అవి బట్టలకు కానీ ఇంకో దానికి కానీ అన్నింటికి ఉపయోగపడుతున్నాయి.
నలభై ఐదు సంవత్సరాలకు డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళకి అనవసరంగా ఇస్తున్నారు అని అంటున్నారు.
నలభై ఐదు సంవత్సరాలు ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళ కుటుంబ పోషణ కోసం. అదైనా సంవత్సరానికి ఒకసారే కదా ఇచ్చేది పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు, అంటే రెండు వేలు కూడా పడట్లేదు. నా ఈ పెద్ద ఇదేం కాదు అని చేయూతనిత్తం కోసం జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ప్రజలను ఆదుకుంటున్నాడు.
మరి ఇప్పుడు నారా లోకేష్ గారు కూడా ఇస్తా అంటున్నారు కదా, ఒక్కొక్కళ్ళకి పదిహేను వేల రూపాయలు లెక్కిస్తానని.
ఇప్పుడు ఇస్తే అప్పుడు ఇప్పుడు ఎలాగ తెలంగాణలో ఏం జరిగిందో అలాగే ఏమన్నా జరుగుతుందేమో చూడాలి మరి.
మరి ఇప్పుడు చంద్రబాబు గారి పరిపాలన బాగుందా, జగన్ గారి పరిపాలన బాగుందండి మీకు?
ప్రస్తుతానికి జగన్ పరిపాలన బాగుంది. తర్వాత రోజులను బట్టి రోడ్లు అవి బాగోలేదు.
రోడ్లు
ఆ రోడ్లు అవి వేస్తే మళ్ళీ అవకాశం ఉంటుంది. రోడ్లు అవి మరమ్మతులు చేయకుండా ఎలాగ ఉంటే మళ్ళీ జనం ఆలోచించవలసి వస్తుంది.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరండి?
కొట్టు సత్యనారాయణ గారు బాగానే చేస్తున్నారు.
ఆయన మంచిగా చేస్తున్నారా? అసలు పట్టించుకోవట్లేదు, బయటికి రావట్లేదు, ఎలక్షన్ మూమెంట్లోనే బయటకు వస్తున్నారని అంటున్నారు కదా.
ఏమీ లేదు, గడప గడపకి అన్ని గ్రామాలు తిరిగాడు, అన్ని వార్డులు తిరిగాడు. ఇంకా ఎక్కడ రావట్లేదు. అన్నీ ఏదన్నా ఉన్నా ఇంటికాడ వాళ్ళ అబ్బాయి విశాలు ఉన్నాడు, పరిష్కరిస్తున్నాడు.
ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి, గెలుస్తారు అనుకుంటున్నారా మీరు?
వెళ్తూ అంటే సీట్లు ఎక్కువ వస్తాయి. ఇద్దరు కలవడం వల్ల సీట్లు ఎక్కువ వస్తాయి.
అంటే పోయినసారి కూడా పోటీ చేశారు కదా వాళ్ళు.
పోయినసారి అంటే ఫస్ట్ సారి పోటీ చేసిన వలన చంద్రబాబు నాయుడు నెగ్గారు. మొన్న విడిగా చేసిన వలన ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కలిసి చేస్తున్నారు కాబట్టి ఎక్కువ సీట్లు వస్తాయి.
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో పోటీ చేశారు, మరి అక్కడ నెగ్గలేకపోయారు, మరి ఎక్కడన్నా నెగ్గుతారని మీ అభిప్రాయమా?
తెలంగాణలో పోటీ చేశాడంటే అక్కడ పరిస్థితులు వేరు. ఇప్పుడు కాంగ్రెస్ వేవ్ నడుస్తుంది. ఇక్కడికి వెళ్ళి హామీలు ఇస్తాక ఏమీ లేదు. ఇక్కడైతే ఏదన్నా ఇప్పుడు పథకాలు పెడుతున్నారు కాబట్టి పథకాల గురించి ఆలోచించ చేయవలసిన పని ఉంటుంది.
మద్యం నిషేధం చేస్తాని చేయలేదు, దానివల్ల చాలా మంది ప్రాణాలు పోతున్నాయి కల్తీ మందు వల్ల అని అంటున్నారు. మరి
కల్తీ మందు మట్టికి దారుణంగా ఉంది, అది మార్చాలి, అది ఆలోచించాలి సీఎం కూడా. మందు సరైన మందు రావట్లేదు కాబట్టి ఆ మందు విషయంలో బ్యాడ్గా నడుస్తుంది కాబట్టి మందు మంచి మందు ఇచ్చి ఈ విధానాన్ని మార్చాలని కోరుకుంటున్నాం.
ఈసారి పరిపాలనలోకి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఓకే అండి, ఖచ్చితంగా గెలుస్తారని అనుకుంటున్నారు.
మాకు తెలుసు అయితే మేము జగనన్నకే వేస్తామండి. ఎందుకంటే మాకు ఏమీ లేదండి ఫస్ట్లోంచి. ఇల్లు స్థలం ఇచ్చింది ఆయనే, మాకు మరి ఆయన వల్లే మాకు మేము ఒక ఇల్లు అంటూ కట్టుకున్నామండి. ఆయనకే వేస్తామండి మా ఓటు అయితే.
పోయినసారి చంద్రబాబు గారి పరిపాలన బాగుంది, ఇప్పుడు జగన్ గారి పరిపాలన బాగుందండి.
మాకు జ చంద్రబాబు నాయుడు అంటే మరి మేము చంద్రబాబు గారు ఉన్నప్పుడు మాకు ఇల్లు స్థలాలు గట్రా ఏం రాలేదు కదండి. అదండి.
ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి ఇక్కడ?
వారంటీలండి బాగానే ఉందండి.
ప్రతి నెల ఇంటింటికి తిరిగి ఇస్తున్నారా పింఛను కానీ అమ్మ ఒడి కానీ?
అంటే వా మాకు పింఛనీళ్ళు తీసుకున్న వాళ్ళు ఎవరు లేరండి. అమ్మఒడి అయ్యి అయితే బాగానే వచ్చినాయండి. పింఛనీళ్ళు తీసుకోవడానికి మా ఇంట్లో ఎవరు లేరండి.
ఈ లంచాలు ఏమైనా తీసుకుంటున్నారండి వాలంటీర్లు?
ఎవరు ఇప్పుడు వచ్చి మా దగ్గర ఎవరు లంచాలు అవి ఏం తీసుకోలేదండి.
ఎవరు తీసుకోలేదా?
తీసుకోలేదు.
ఈసారి ప్రభుత్వం కూడా జగన్ గారు వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను.
బాగానే ఉంటుందండి మరి.
ఓకే అండి.
నమస్తే అండి.
మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆ, జగన్ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నామండి.
ఎందుకనండి?
అంటే అన్నీ మాకు పథకాలు బాగానే అందినాయండి. అమ్మఒడి మా అమ్మాయి వాళ్ళ పిల్లలకి ఇచ్చారు. అలాగే నాకు పద్దెనిమిది వేలు వేశారు. అలాగే మా అత్తయ్యకి పెంచి పింఛను ఇస్తున్నారు. మాకు ఎటువంటి కొదువు లేకుండా బియ్యం కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అన్నీ మాకు బాగున్నాయండి. మాకు ఏది కూడా లోటు అవ్వలేదు. ఆయన వచ్చాక మాకు జగన్ గారి పరిపాలన మాకు బాగుంది.
అంటే ఈ పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదా.
ఇప్పుడు మీరు మీద ఇష్టం లేక మేమంటాం, మా మీద ఇష్టం లేక మీరు అంటారు. వాళ్ళిద్దరికి ఇష్టం లేక ప్రజలను పాడు చేయకూడదండి. జగన్ గారు వచ్చాక బాగుంది.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరండి?
కొట్టు సత్యనారాయణ గారు మంచిగా చేస్తున్నారు.
ఆయన మంచిగా చేస్తున్నారా? రోడ్లు కూడా కరెక్ట్గా వేయట్లేదు, పట్టించుకోవట్లేదు అని అంటున్నారు కదండి.
ఆహా, చేస్తున్నారులేండి. ఎందుకు చేస్తలేదు? ఎవరు చేసేది వాళ్ళే చేస్తున్నారు. రోజు ఉండదు కదండి. చేస్తున్నారండి.
అంటే గెలిచిన దగ్గర నుంచి అసలుకి మా వైపు కూడా రావట్లేదు అని అంటున్నారు కదా.
ఆహా, లేదండి, మీటింగ్లు పెడుతున్నారు కదండి మూడు నెలలకు ఒకసారి.
మూడు నెలలకు ఒకసారి పెడుతున్నారు, జనాల సమస్యలు తీర్చుకుంటున్నారు.
ఊళ్ళో నాయకులు ఉన్నారు కదండి, జన మనకి నాయకులు ఉన్నారు కదా, పర్లేదండి.
ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి వస్తున్నారు కదా, గెలుస్తారు అనుకుంటున్నారు వాళ్ళిద్దరు.
మేము ఎలా చెప్పగలమండి అన్నీ? మా అభిప్రాయం మేము చెప్పాం అంతవరకు. ఆయన మమ్మల్ని బాగా చూసారు, మేము చెప్పాం.
అది మీ అభిప్రాయమే కదా.
అది మాకు తెలియదండి. మనకి ఎలా ఇప్పుడు మా మనకే అన్నం పెట్టారు పెట్టారని చెప్పాం. వాళ్ళ గురించి మనకేం తెలుస్తుంది? అంతేనండి
ఈసారి కూడా జగన్ గారు వస్తేనే బాగుంటుందని మీ అభిప్రాయం.
మా అభిప్రాయం. సోమరిపోతులు ఎందుకు? ఇప్పుడు మీరు వచ్చారు, కొంచెం మంచినీళ్ళు ఇస్తే మేము చెడ్డోళ్ళం అవుతామా?
అవును.
అలా మాకు ఆయన ఆహారం పెట్టాడు, మేము ఎలాగా సోమరిపోతులు అవుతాం? కష్టప ఆయన పెట్టింది మేము కొంచెం కష్టపడ్డాం. ఇప్పుడు చేసిన ఇవాళ ఇల్లు ఒకలని అన్నీ ఉన్నాయి మాకు.
ఓకే అండి, thank you.
నమస్కారం బాబా.
మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
అయ్యే జగన్ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నామండి.
ఎందుకనండి?
అంటే పింఛనీ గట్టా బాగా ఇస్తున్నాడు. పోన్లండి, బా మనకి ఎవరు వచ్చినా, చంద్రబాబు నాయుడు వచ్చినా అదే పరిస్థితి, ఈయన వచ్చినా అదే పరిస్థితి. ఈయన పెట్టాడు కాబట్టి ఈయన వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నామండి.
అంటే ఈ పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదండి.
ఉమ్. లేదులేండి, జగన్ వస్తేనే బాగుంటుంది.
జగన్ గారు వస్తేనే బాగుంటుందా? పోయినసారి చంద్రబాబు గారి పరిపాలన బాగుంది, ఇప్పుడు జగన్ గారి పరిపాలన బాగుందండి.
ఏమండి మరి ముసలోళ్ళకి మొక్కోళ్ళకి పెట్టాలి కదా బాబా, అయినా పెట్టాలి కదా. పొడుసు వాళ్ళకి వేసేస్తున్నాడు పద్దెనిమిది వేలు. బాబా మా ఇంటి ముసలి పింఛను ఇస్తున్నాడు, ఇస్తలేదని అంటలేదు. దాని మీద ఆధారపడే కదా తింటున్నాం. ఇప్పుడు ఎప్పుడు ఇస్తాడా జగన్, ఎప్పుడు ఇస్తాడా ఎప్పుడు ఇస్తాడా అని ఎదురు చూస్తున్నాం. అర్థమైందండి? ఆ మోళీ ఎప్పుడు వస్తాడా, బియ్యం ఊరుకుండి ఎప్పుడు వస్తాడా తిందామని చూస్తున్నాం.
అంతే కదా బాబా. మన మా ఇంటి వాళ్ళు ఇంకెక్కడికి వెళ్ళగలుగుతాం?
ఉమ్.
ఏం పనులు ఉన్నాయి బాబా, ఏం చేయగలుగుతాం మేము? ఇందంటే ఎక్కడన్నా కుండలు కడుగుదామన్నా కడిగించుకుంటే రైతులు లేరు.
ఉమ్.
ఇదంతా లేబర్ ఊరు అమ్మా. ఆ బాగానే చేశాడు. ఇప్పుడు ఏ- ఆయన కూడా జనవరి ఫస్ట్లో మూడు వేలు ఇస్తానన్నాడు, వేస్తాడు. అది మాకు
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరండి? ఎమ్మెల్యే
కొడి సత్యనారాయణ
ఆయన మంచిగా చేస్తున్నారు ఆయన గారు?
ఆ, వ- వస్తున్నాడండి, అప్పుడప్పుడు వస్తాడండి, వెళ్ళిపోతాడు అంతేగాని ఈ రోడ్లు గట్టా వచ్చి చూసి చేస్తలేదండి.
ఆ, అంటే
ఉమ్. బాబా నిన్న మొన్న చూసావు కదా రోడ్డు, నువ్వు మునిగిపోతావు, అంత లోతెళ్ళి నీ నీళ్ళు.
ఉమ్.
ఉమ్.
కాదమ్మా, డ్వాక్రా రుణమాఫీ నాలుగో విడత వేయలేదు.
ఉమ్.
ఉహుం.
పర్లేదండి, బాగానే చేస్తున్నాడు జగన్, బాగానే చేస్తున్నాడు జగన్. తండ్రి ఎట్టిందేనండి, మాకు మట్టి పని కావాలి బాబా. జగన్ తండ్రి ఎట్టిందే మట్టి పని.
ఉమ్.
జగన్ గారు తండ్రి ఎట్టిందే మట్టి పని. ఆ మట్టి పని చేసుకున్నాం అనుకో, వంద వచ్చినా యాభై వచ్చినా ఈ జగన్ ఇచ్చే డబ్బులు అవి ఇవి పెట్టి ఏదో మేము పొట్ట కాలక్షేపం చేసుకుంటాం, బతుకున్న అన్నాలను. అంతే కదా బాబా. మొత్తానికి దోసేసి మాకెట్టాలన్నా పెట్టలేడు, ఎంతమందికి ఎట్టగలుగుతాడు
ఉమ్.
ఉంటాం, ఆయన చూస్తానికి ఆయనే
అది. ఉమ్.
అయితే మళ్ళీ ఈసారి జగన్ గారు వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నారు.
చూడాలన్నా కూడా.
ఆ.